అంటే దానికి లొంగనోడు ఎవడు లేడు.
ఇగో విముక్తి ఇది.
అని ఎవరిని అంటున్నావు బేబీ అని?
దేనికి పిలిచిరే?
ఎవరిని అంటున్నావు?
ఈడ మనం వచ్చింది దాన్ని కొట్టనీకు.
కొట్టడానికి
కొట్లాటి
అరే బేబీ అని
పిలిచారా?
మళ్ళా
తీసుకో.
ఏంటి పైసలు నాకుంది కనా?
ఇప్పుడు నీ చెల్లె మీద ఇట్లా సైకోయిజం చూపిస్తా, గమని ఉంటావా?
నా చెల్లి మీదకి వస్తున్నావు ఏంటి?
ఏంద్రా ఆయన ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
ఏ ఆగు,
తీసుకొని వెళ్ళిపో.
నేను పట్టుకోను, నాకొద్దు.
అరే పైసా అప్పుడు రా భయ్.
ఆ అమ్మాయి ఇటు పక్క ఉంటుంది, అటు పక్క ఉంటుంది.
ఏంది ఇటు పక్క నువ్వు చూసినావా? చూడు ఏమంటు నిన్ను, ఇటు పక్క ఉంటావు అంటే
కొన్ని రోజులు ఆగు, కొన్ని రాలు.
చంప చంప అలవాడతా, చెప్పుతాను కొడతా.
అటు పక్క ఉంటావు అని.
నేను చూపిస్తాను బ్రో నీకు.
ఉంటుంది ఇటు ఉంటుందని ఏం చూపిస్తావు? నువ్వేం చూపిస్తావు చూపిరా, నేను ఈడనే ఉంటా. రావద్దురా బే.
నా ఇష్టం, వస్తాను.
అరే ఇదేంద్రా, అమ్మాయి ఇష్టపడితే పోరా బే. ఏంది నేను గాజులు వేసుకున్నా నాలని తీసుకురానికి?
కొట్టను కాదు
నేనే మస్తు అయిపోతారా నీకు?
మరి అలాగే అంటున్నావు కదా. చూద్దాం చూద్దాం, ఇద్దరం చూద్దాం.
తట్టుకోలేవురా బే నువ్వు, నువ్వు తట్టుకోలేవు చెప్తున్నా కదా. పో పోయి
పిలిచినప్పుడు ఏమని చెప్పి పిలిచినా? కంటేమని చెప్పి పిలిచినా. కథలు పడుతున్నా ఇప్పుడు వచ్చి.
అంటేనే అనలేదు,
నువ్వు అన్నీ చూపి, నువ్వు అన్నీ చూపియాలా, నేనేం చేసి చూపిస్తానో చూస్తాను.
అంటనే అంటనే చూద్దాం. చెల్లి
ఏం కావాలో చెప్తావా? ఏం కావాలో చెప్తావా? ఏం కావాలో చెప్తావా?
నువ్వు కొట్టకాగు, కొట్టకాగు. రావద్దు అన్న, రావద్దు అన్నాడు, రావద్దు అన్నాను.
వస్తాను వస్తాను.
అరే నాకు కోపం తెప్పియకు, నేను చెప్
సో వీడియో వచ్చేసి ఏంటంటే ఇదే వంద రూపాయల ఆర్టిస్ట్ లాస్ట్ వీడియో అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడైనా మనోడు లొంగుతాడని చెప్పి అనుకుంటున్నాం, అవునా? ఎందుకంటే దానికి లొంగనోడు ఎవడు లేడు
లొంగుతాడు కాదు, ఇగో విముక్తి ఇది.
అనుకుంటున్నాం. మరి చెప్తావా? చెప్పు,
ఏ ఏటన్నా
చెప్పానా నువ్వే?
నువ్వే చెప్పు.
లాస్ట్ అంటున్నారు?
వాడితో
అరే ఇంగో నేను మీ ఇంగో నేను మీ
లాస్ట్ దేనికి?
ఇంకా నువ్వు KUSHI జోలికి నాకు రావు, నాకు తెలిసి.
ఇంటికి వచ్చిన,
ఆహా, ఎందుకు రాని వస్తానన్న.
అది చూసిన తర్వాత నువ్వు అనవు, నాకు తెలిసి.
సరే ఏటన్నది
తీసుకో, నువ్వు చెప్ప, ఇప్పుడు చెప్తాడు.
రావురా బే. ఇంగో నీకోసం కాకపోయినా నీ ఫ్యామిలీ కోసమైనా అది చేయి.
దేటి అదేటి? నేను చేయిస్తాను కానీ ఇది ఏటది? నేను అది ఏటి రానంటున్నారు కదా.
వీడు మళ్ళీ ఏటి ఏటి అని మొత్తుకుంటాడేమో నేడు.
ఏటి కాదు అది,
KUSHI బేబీ ఏటి అని
బేబేంద్రా బేబేంది
దేని పిలిచారు?
ఎవరిని అంటున్నావు బేబీ అని?
దేనికి పిలిచిరే?
ఎవరిని అంటున్నావు బేబీ అని? ఎవరిని అంటున్నావు?
ఈడ మనం వచ్చింది దాన్ని కొట్టనీకు.
కొట్టడానికి
కొట్లాటి
అరే బేబీ అని
పిలిచారా?
మళ్ళా
ఇవన్నీ వద్దు.
దేనికి ఇప్పుడు స్టోరీ చెప్పండి.
బేబీ ఏందిరా బేబీ? మళ్ళా బేబీ ఏంది?
ఆ? ఆ, మరి దేనికి కొట్టడం పిలిచారా నీ ఇప్పుడు కదా?
నేను అదే చెప్తున్నా, కొట్టనీకి విలువలే
ఆ?
అరే ఇప్పుడు ఆమె నువ్వు లవ్ యాక్సెప్ట్ చేయనప్పుడు బేబీ అని ఎలా పిలుస్తావు నువ్వు?
చెయ్యకు. నేను ఏమంటున్నా ఒకసారి నువ్వు.
KUSHI బేబీ అని.
అరే బేబీ అని
మాటలు
ఆ?
పిలుచుడేందిరా బే నువ్వు అనవసరంగా?
ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తే నాకు అర్థం కాదు.
కొత్త కొత్త అన్నీ అంత సీన్
ఏమైనా మధ్యలో ఫోన్ మాట్లాడుకుంటున్నాను ఏంది
ఆ?
లేదు.
మరి సడన్గా బేబీ అంటున్నాడు అని
ఫోన్ తీసుకోరు. నాకేం తెలుసు,
బేబీ ఏందిరా బేబీ?
అన్నా ఇప్పుడు దేని పిలిచారా నాగాని?
ఏదైనా పిచ్చ మూవీ
తెలిసేం లేదురా, నీకు ఒకటి చూపిస్తాం, అది తీసుకుని సైలెంట్గా వెళ్ళిపో.
ఏటి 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 తీసుకొని ఏటి చెప్పు.
ఇంకో నేను ఇంకో మీ ఇంటికి వచ్చినారా బే, మీ మమ్మీతో ఒకసారి మాట్లా ఒకసారి అదే రా బే ఒకసారి మాట్లాడినా కదా.
ఆ? దేనికి వెళ్ళావు? ఆ? నేను లేనప్పుడు ఎలాగెళ్తా బ్రో?
అరే అవునరా అయిపోయింది కదరా దానికి.
ఆ? నువ్వు ఎలాగెళ్తావే నేను లేనప్పుడు?
అరే అయిపోయింది కదా అన్న దానికి. నేను
అయిపోయింది దాని గురించి
ఆ?
ఏమంటాను
వద్దు ఇప్పుడు.
నువ్వు దేనికి వెళ్తున్నావు మా ఇంటికి?
తెలుసా, అది అయిపోయింది. వా ఈడు
ఆ.
మీ ఇంటికి వచ్చిన తప్పు అయిపోయింది అది. ఎందుకు నేనేం ఎక్కించినా ఏమని చెప్పినా? నువ్వు ఈడ చేసే లంగకథలు అన్నీ చెప్పినా? చెప్పలే కదా.
నా ఇంటికి ఎందుకు వెళ్తున్నా? నేను నేను లేనప్పుడు లేదు.
వచ్చినా ఇంకో మీ మమ్మీతో మాట్లాడినారు. అరే నీకంటే వంద కాదురా వెయ్యి రేట్లు మీ మమ్మీ బెటర్ రా.
దేని మాట్లాడు? ఆ?
ఎంత బెటర్ తెలుసా, ఎంత పద్ధతిగా మాట్లాడింది తెలుసా.
బెటరే మాట్లాడతారు.
అట్లా ఇట్లా దాంట్లో కొన్ని ప్రాబ్లం చెప్పింది అన్న.
ఆ?
మీ చెల్లి
ఈడు ఈడు తిరిగే తిరుగుడికి, ఈడు చేసే కథలకి అలా మమ్మీ పాపం చాలా కష్టపడుతుంది.
ఆ? ఆ.
నేను ఒక మాట చెప్తున్నారా బే, ఈరోజు నేను
నా తిరిగి నీకు ఎందుకు బ్రో?
అరే మొన్న మీ ఇంటికి పోయినప్పుడు మీ చెల్లి ఎంత మంచిగా చెప్పింది చెప్పు.
నీకెందుకు నా తిరిగిర్లే.
అది వీడియో తీస్తే అయిపోతుంది అది కూడా.
అన్నా ఇప్పుడు చెల్లి మ్యాటర్గా నేను ఎవడి మాట విన్నా?
అవి తీయనిస్తలేడు కదా బాయ్. నెక్స్ట్ టైం ఏమన్నా ఉంటే తీసి పెట్టేసేసాం డైరెక్ట్.
ఏ నేను ఎవ్వడిని మాట విన్నా?
నువ్వు ఎవరు మాట నాకు నేను ఒకటి ఇంకో
మీ చెల్లిని తీసుకొస్తే ఎలా ఉంటుంది మరి ఇక్కడికి?
ఆ? దేన్ని తీసుకొస్తారనా? దేన్ని
మాట్లాడు చేసే
అరే ఇంకో అరే నీతో నేను ఈడ
తీసుకొస్తారు?
ఇదంతా వద్దురా,
ఏడు చెప్పు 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 విన్నా.
పిలిచింది నేను కొట్లాడిని కాదురా, నీతో కొట్లాడిని కాదు. నీకు ఒక చిన్న నా మా సైడ్ నుంచి ఒక హెల్ప్ చేస్తాం. ఆ హెల్ప్తో నువ్వు ఏం చేయాలంటే ఈడ మర్చి మర్చిపో.
నేనెందుకు మర్చిపోతాను?
అది కూడా నీకు హెల్ప్ అవుద్ది.
నువ్వు ఎన్ని రోజులున్నా ఇది రాదు నీ దగ్గరికి.
నేను దేని మర్చిపోతాను?
నువ్వు మాట్లాడుతావు నేను మాట్లాడాలా?
అరే మీ ఇంట్లో
నేను మాట్లాడు.
మరి మాట్లాడు.
ప్రాబ్లం చూసి
ఇగో మంచిగా సొల్యూషన్ ఇచ్చేస్తున్నాం, అది తీసుకొని వెళ్ళిపో హ్యాపీగా.
ఏంటి ఏంటి ఆ సొల్యూషన్ ఏంటో చెప్పండి.
చెప్పురా, చెప్పు ఇచ్చే ఉన్నాడు
వింటున్నానుగా.
చెప్పేసి
ఏమి చేతులు తెచ్చే తీసుకో.
ఏంటి పైసలు నాకుంది కనా?
చెప్తున్నా, తీసుకో ఫస్ట్ నువ్వు తీసుకో.
లేదు జరుగు జరుగు. పైసలు దేనికనా? పైసలు దేనికి?
పైసలు దేనికంటావేం
పైసలు దేనికి కాదు.
పైసలు నాకు అందుకే నాకు లే లేవా అనుకున్నారా?
రా? పైసలతో ఏమైనా చేయొచ్చురా.
ఒరే నీ అరే నువ్వు నీ దగ్గర ఉంటే మీ ఇంట్లో మీ మమ్మీ చెల్లి ఎలా ఉండరు, పైసలు ఉన్నాయి అంటున్నాడు ఏమన్నా అంటే.
మీరు ఇస్తే నేను దేగా అన్నా ఇవన్నీ పైసలు దేనికన్నా?
వాళ్ళు వెళ్ళి ఇంటికి వెళ్ళాం కదా ఎలా ఉంది.
పైసలు దేనికి?
ఇగో అక్కడ చూడు ఒకసారి, అక్కడ చూపి, అక్కడ చూపి ఆ రేకుల సెట్.
మా ఇంట్లో వాళ్ళు నేను చూసుకోలేనా?
ఇగో సేమ్ కొంచెం అలాగే ఉందా లేదా వాళ్ళ ఇల్లు?
ఏంటి అరే అన్నా అదంతా ఉండాలా, కామన్ సెన్స్ ఉండాలి కదా.
ఆ పైసలు ఉంటే అలా ఎందుకు ఉంటుంది ఏ ఇల్లు?
అన్నా పైసలు తీయన్నా మీకు అందుకు
ఇంకో సరిపోతలేవా? ఇంకో ఇది కూడా
దేనికి? నాకేం లేవేటి, మేము చూసుకోలేమేటి?
అరే
నీ దగ్గర లేవని మేము
మా మమ్మీ మేము
లేవేంటి అన్న, ఇప్పుడు మీ మమ్మీ అన్ని కష్టాలు నీకు వచ్చే శాలరీ.
చెప్తలే.
అరే ఈ పైసలు రావి ఏది ఏమి
పైసలు నాకు అది వద్దు. నా పైసలు లేవనుకున్నారేటి?
ఇక్కడి ఇక్కడి తీసుకో ఫస్ట్.
ఆ పైసలు తీసుకో, సైలెంట్గా వెళ్ళిపో.
నేను తీసుకోను నా ఇంట్లో వాళ్ళ గురించి నువ్వు ఎవరు ఏమన్నాక నేను లేనేటి కొడుకుని.
నీ కోసం కాదు, మీ ఇంట్లో కోసం తీసుకో. ఏం చేస్తున్నావు?
ఏ ఏం
కొడుకు కొడుకు
నీకు అందుకే
చేస్తున్నావు నువ్వు?
వచ్చేసి బిల్డింగ్లు ఎక్కుడు, కొడుకు వచ్చేసి అమ్మాయిల వెనకాల తిరుగుడు, ఇదా నువ్వు చేసేది?
నా ఇష్టం నా ఇష్టం నా
వాళ్ళేమో
ఇదారా నువ్వు
ఇష్టం
అట్లా ఉంటారు ఇద్దరు.
చేసేది?
నా ఇష్టం.
ఫస్ట్ పైసలు తీసుకో అన్న.
నీ ఇష్టం అంటే మీ ఫ్యామిలీ వాళ్ళు
నేను ఇస్తాను
ఇంకో నేను నీ చేయలు ఎందుకు పెడుతున్నా తెలుసా?
ఎట్లా ఉంటారు మళ్ళా?
నీ చేయలు ఎందుకు పెడుతున్నా తెలుసా?
బ్రో. మస్తు చేస్తున్నారు బ్రో. నా పైసలు మా ఇంటికి వెళ్తున్నారు.
ఏం చేసినాం రా మేమేం చేసినాం రా?
ఏమనంటే ఏమనంటే ఫ్యామిలీ
నువ్వు చేసే కథలని చెప్పినామా? బిల్డింగ్ ఎక్కి మీ కొడుకు దుంకుతా అన్నాడు, మీ కొడుకు అమ్మాయిలు ఎంట పడుతుండు.
అవన్నీ ఎందుకు మా ఇంటి ఎందుకు వెళ్ళారు నేను లేనప్పుడు?
నువ్వు మరి ఒక అమ్మాయి దగ్గరికి ఏడుంది, అమ్మాయి దగ్గరికి ఎట్లా వస్తావు రవి మరి నువ్వు?
నేను వస్తాను.
అమ్మ ఇప్పుడు నీకు కూడా ఒక చెల్లి ఉంది, చెల్లె నాక నాన్న ఇంటి నీకు చెల్లి ఉంది, నీ చెల్లెకి ఇష్టం లేకుండా ఎవడైనా వస్తే నువ్వు గమ్మున ఉంటావా?
మా చెల్లె
ఇంట్లో ఒక ఆడపిల్లని పెట్టుకొని ఇంట్లో ఒక
నీకు అవన్నీ అనవసరం. నా ఫ్యామిలీ విషయాలు అన్నీ తేడా
ఇగో ఇగో ఆగు,
ఆడపిల్లని పెట్టుకొని చేసుడు
నీకు అనవసరం.
వీడు ఆగా
కరెక్టేనారా?
అంటే మీ చెల్లె
ఆగా
మా ఫ్యామిలీ వాళ్ళు
ఒక లెక్క, నేను ఒక లెక్కనా?
ఇగో వీడియో లేకపోతే ఆగు ఆగు.
మా ఫ్యామిలీ వాళ్ళు
ఏంది
ఇగో మనం నిన్న ఇగో వీళ్ళ ఇంట్లో వీళ్ళ చెల్లి తప్ప ఎవరు పని చేయరు, వీడు కూడా పని చేయడు. వాళ్ళ చెల్లి ఒక ఏదో పని చేసుకుంటుంది, పదివేలకు పదిహేను వేలకు ఆమె ఒక్కతే చూసుకుంటుంది. ఈ నా కొడుకు పైసలు ఉన్నాయి ఉన్నాయి అంటున్నాడు, ఇది తాగేసి అమ్మాయిలు వెనకాల తిరగడం తప్ప ఏం లేదు. అందుకే ఇంట్లో ప్రాబ్లం చూసి పైసలు ఇస్తుంటే తీసుకుని గమ్మున వెళ్ళిపో, అమ్మాయిని వదిలేసి.
నేనుగానే నేను తీసుకుంటాను. నేనైతే నేను అడుక్కున్న వాళ్ళు కనబడుతున్నాడు అందరికీ.
అరే నువ్వు అడుక్కున్నావు అని అన్నట్టు
మేము అట్లా
అలాగే అందరికీ చేయలు
అనలేదా? నేను
అనలే మేము.
చేస్తున్నారా?
అన్నానారా మాట అన్నానారా?
చేయలే నేను ఇలా చేపలేటనా?
అరే ఎందుకురా ప్రతిసారి నెగిటివ్గా చూస్తావు? నేను ఏం చేసినా చెప్పు నీకు.
వాళ్ళు పైసలు ఎత్తే నేను ఇది కామ్గా వెళ్ళిపోయినట్టు.
అరే ఇంకో ఒకటి చెప్తూ నేను, మీ అమ్మాయి ఇష్టం లేదు కాబట్టే మేము ఇట్లా ఉన్నాం రా భయ్. అమ్మాయి ఇష్టం అంటే నేనే కలుపుతారా మిమ్మల్ని?
అరే అది నీకు హెల్ప్ అవుద్ది, ఇగో చూడు
దేనికి కలుపుతావు
అరే నీకు కాదన్న, ఈయనకి కాదన్న, ఈయన ఇంట్లో అవుతుంది కదన్నా.
ఆ పైసలు హెల్ప్ అవుద్ది. ఇంకొక అమ్మాయిని చూసుకో, వంద మంది.
అన్నా? ఇవన్నీ అనవసరం అన్నా. నాకు పైసలు నాకు ఎందుకన్నా?
అరే నువ్వు ఎంత చేసినా నీకు దొరకరా, తీసుకున్నా హ్యాపీగా ఉండు, వెళ్ళిపో.
నేను వెళ్ళను.
అరే అమ్మాయికి, అరే మీ అరే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది కదా ఇంట్లో, మీ ఇంట్లో ఆడ నాకెందుకు?
నీకు ఆడపిల్లని నేను చూసుకుంటాను. మా చెల్లిని మీరు చెప్పకలే. నా చెల్లి
నీ చెల్లె దగ్గరికి ఎవడైనా ఇట్లనే వస్తే గమ్మున ఉంటావా? ఇష్టం లేని అనుకుంటూ వస్తే కదా.
దేనికి వస్తాడు? దేనికి వస్తాడు?
చూసినావా, వస్తేనే కోపం వస్తుంది నీకు, మరి రావద్దా
అరే గో ఆగాగు
నువ్వు ఎలాగంటున్నావు మా చెల్లి గురించి ఎందుకు ఎత్తుతున్నావు
ఇక్కడ చూడు,
కదా?
పేరు? మా చెల్లిని ఎందుకు చేస్తున్నావు బయటికి?
మీ అంటే నీ నీ చెల్లె ఆడపిల్ల, మీ చెల్లె ఆడపిల్ల, ఈమె ఆడపిల్ల కాదా?
మా చెల్లిని ఎందుకు చేస్తున్నావు?
మీ చె ఈమె ఆడపిల్ల
నువ్వు
నువ్వు ఇట్లా
కాదా?
అడిగింది చెప్పు, తిప్పి తిప్పి అదే మాట మాట్లాడకు.
అన్నందుకన్నా చూడు
నువ్వు మా ఇంట్లో వాళ్ళు తేక బయటికి.
ఈమె ఆడపిల్ల కాదా అంటున్నా. మన ఇంట్లో
ఆ ఎందుకు తేరు?
బయటకు తేవు కదా.
బయటికి రావద్దు. మన
రేపు నీకు నేను మీ చెల్లిని తీసుకున్నప్పుడు అడుగు, మాట్లాడిపించకపోతే సరే చూడు,
దేనికన్నా తెస్తావా నా నా దేనికన్నా మా ఇంట్లో
దేనికన్నా తెస్తావంటే మరి ఆమె వెనకాల ఎట్లా పడుతున్నావు రా నువ్వు?
ఇంకా చూడు తీసుకురాకపోతే అడుగు,
తీ తెండి అన్నా.
అరే ఇంకో
పైసలు తీసుకుని వెళ్ళిపో.
అన్నా నాకు పైసలు వద్దన్నా.
అరే ఏంద్రా నువ్వు?
దీనికి పిలిచారు అది, దీనికి పిలిచే పిలిచి
దీనికే పిలిచినాం, ఇంకా దేనికి పిలిచినాం?
అరే నీకే హెల్ప్ అవుతుందిరా, ప్లీజ్ రా.
నాకు వద్దు, నాకు ఎవడు హెల్ప్ చేయకలేదు.
అరే మరి వెళ్ళిపోరా, వదిలేసి వెళ్ళిపోవద్దు కదా, వెళ్ళిపో.
దేనికి వదిలేసి వెళ్ళిపోలే? దేనికి వదిలేసి?
అసలు దేనికి వచ్చినావురా?
అరే ఒక ఇంకో ఇష్టం చూపించడానికి, ఒక లవ్ చూపించడానికి ఒక పద్ధతి ఉంటుందిరా.
నేను
ఇది సైకోయిజం రా ఇది.
సైకోయిజం చూపిస్తాను ఇప్పుడు.
అరే నీ ఇంకో నీ చెల్లె మీద చూపిస్తే గమనం ఉంటావా?
ఏంటి
నేను చూపిస్తా.
నేను ఎప్పటికీ అన్నాను నా ఇంట్లో వాళ్ళు తీయకనేసి.
ఇగో పైసలు తీసుకో.
సైకోయిజం.
రో ఎంతసేపు అని అక్కడ ఇక్కడ వంద రూపాయలకి పనిచేస్తావు, వంద రూపాయల.
అన్నా అన్నా నా ఇష్టం అన్న, ఎక్కడైనా పని చేసుకుంటాను, ఏదైనా చేసుకున్నా పని.
అరే సైకోయిజం చూపించకరా ఆడపిల్లల మీద.
రే సైకోయిజం నాదిరా.
లవ్ కాదురా, సైకోయిజం చూపిస్తున్నావు రా నువ్వు.
అరే నా సైకోయిజం ప్రేమేరా.
ఇప్పుడు నీ చెల్లె మీద ఇట్లా సైకోయిజం చూపిస్తా, గమనం ఉంటావా?
ఇంకేటి నా చెల్లి మీదకి వస్తున్నావు ఏంటి?
ఏంద్రా అయినా ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
మా ఇంట్లో వాళ్ళ గురించి ఎత్తితే ఎలాగుంటది?
మళ్ళా నీ చెల్లి
అరే సరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు,
ఏంటి
ఆడపిల్ల అన్నప్పుడు నేను
ఒక్క నిమిషం ఆగు,
ఆగు.
కనిపిస్తలేనా మళ్ళా?
నువ్వు ఎవరి చేయమే చేసుకుంటావు మా ఇంట్లో వాళ్ళ గురించి ఎత్తితే?
ఒక్క నిమిషం ఆగు. నేను ఏమంటున్నా నేనేమంటున్నా ఇంకో ఇప్పుడు అరే అరే వదిలే వదిలే, తప్పు నాదే, తప్పు మాదేరా,
మూతి వలగొడతా వేస్ట్ ముక్కపడ.
ఎందుకు?
అరే ఇలా రా, గో సైడ్ ఇలా రా, ఇక్కడ రా, ఇక్కడికి వచ్చి
మాదేరా.
ఉండు.
ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఆగు.
ఇంకో ఒక్క నిమిషం అని ఆపా ఇంకో కొట్టురా భయ్, నాకేం
ఇక్కడికి వచ్చి
ఏడనా?
కాదు, నాకేం కాదు.
ఆహా, మా ఇంట్లో వాళ్ళు
నేనేమంటా తెలుసా, ఇప్పుడు
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
నువ్వే.
చెల్లె ఒక్క నిమిషం, చెల్లె అనగానే కోపం వచ్చిందిరా నీకు. మరి వేరే వాళ్ళ చెల్లెలు కాదా? చెల్లెలు వేరే వాళ్ళ ఎవరో ఫ్యామిలీలో చెల్లె అవుతుంది కదా ఆమె కూడా.
కొట్టకు అసలు అందరి ముందు కొట్టకు.
అట్లా ఎట్లా అట్లా ఎట్లా నువ్వు వెంట పడుతున్నావు? ఇప్పుడు నేను ఒక మాట అనగానే చెల్లె మీద అనగానే కోపం వచ్చింది, కొట్టినావు.
మా ఫ్యామిలీ గురించి చాలాసార్లు చెప్పాను ఎత్తకని.
ఎత్తా, ఇంకొకసారి ఎత్తా. నువ్వు కూడా వేరే ఫ్యామిలీ అమ్మాయి దగ్గర రాకరా, ఆమెకి ఇష్టం లేదు.
అమ్మాయి ఎలా పిలిచింది ఫస్ట్ లవ్ అన్నప్పుడే?
ఏంది అరే లవ్ కోసం పిలవలే రా, ఒక కంటెంట్ కోసం పిలిచినాం
మరి అప్పుడే నేను పిచ్చి. మరి ఫస్ట్
కంటెంట్ అని చెప్పి పిలిచిన
రా.
పిలిచినప్పుడు ఎలాగుంటుంది ఎవరికైనా?
కంటెంట్ కంటెంట్ కోసం.
నా దోస్తుల్ని
ఇప్పుడు చిన్న చెల్లె అనగానే నీకు చేయలేసింది, చేయలేసింది చెల్లె మీదకి రాగానే. మరి ఇప్పుడు ఆమెకు ఇప్పుడు మీ చెల్లెకి నేను నచ్చా, నేను ఎంట పడ్డాను అనుకో, నీకు కోపం రాదా? వస్తుందా రాదా?
నా చెల్లి మీద వెంట పెడతా, నేనే ఊరుకోను.
ఊరుకోవు. వేరే వాళ్ళ మీద అంటే నేను ఊరుకోవాలి.
నేను ఊరుకోమనని ఫస్ట్.
అరే ఇదంతా వద్దురా నాకు, ఇది అంత ఇంకో పట్టుకో చేసి.
తీసుకొని వెళ్ళిపో.
నేను పట్టుకోను, నా దగ్గర
అరే పైసా,
అంటే నా పైసలు నాకెందుకు కానీ నాకు ఏం లేవు అనుకుంటున్నారేంటి?
తీ పైసలు తీ. ఏమున్నాయరా పైసలు ఉంటే అలా ఉంటారా మీ ఇంట్లో వాళ్ళు?
మా ఇంట్లో వాళ్ళు ఏంటన్నారు? వాళ్ళే అడుగుతాను.
ఏమన్నారు కాదు, అట్లా ఉంటారా అంటున్నా పైసలు ఉంటే.
అంతా అనవసరం, మా ఇంటికి వెళ్ళడం తప్పాలి. ఎవరైనా వెళ్ళమన్నారు ఇంటికి?
అరే ఇది టూ మచ్ రా. నువ్వు నీకు ఇజ్జత్ లేదు, పైసలకి ఇజ్జత్ ఇచ్చి నేర్చుకో.
ఏంటి నీ ఇజ్జత్ ఇవ్వనే, దేనికి ఇవ్వను ఇజ్జత్?
దేనికి ఇస్తావు మరి?
వచ్చే వడ్లే ఈయనకి పైసలు అన్నా దేవుడు అందుకేం పైసలు ఇస్తలేడు అన్న ఆయనకి. వద్దు
ఇవ్వకపోతే ఇవ్వనే, నాకెందుకు?
లోపల పెట్టే బండి బండిలో
వెళ్తానంటే వెళ్ళు, నీకు అప్పుడే నల్లు అవుతుంది.
బండి తాళం
వస్తారు వెళ్తారు.
ఆ పైసలు తీసుకుని గమ్మున వెళ్ళిపో, నా మాట విను.
ఆహా, నేను నాకు అద్దుకన్నా పైసలు నాకేం లేవేటి?
అరే కుషిని తీసుకెళ్ళి ఏం చేస్తారు నువ్వు?
అన్నా రే అన్నా కొట్టేస్తా అన్నా,
దేనికి కొట్టేస్తావు?
KUSHI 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 అంటావు,
చంపేస్తా.
దేనికి? పిలిచినప్పుడు ఎవరికి తెలియట్లేదు
ఏం రా ఏం దేనికి
ఇదేనా ప్రేమ?
నేను.
చెప్పు చెప్పుతాను కొడతా.
కోపం వస్తుంది ఎందుకు?
పిలిచినప్పుడు ఏమని పిలిచినా నేను?
దేనికి అది కోపం రాదేటనా?
పిలిచినప్పుడు ఏమని చెప్పి పిలిచినా? కంటెంట్ అని చెప్పి పిలిచినా. కథలు పడుతున్నా ఇప్పుడు వచ్చి
అంటేనే అనలేదు
కోపం రాకూడదు అంటే నీకు ప్రేమ లేదురా, నీకు ఏదో అంతే. ఆ ముద్దు పెట్టినా కావాలని అనుకుంటా అంతే.
అన్నా. నువ్వు అన్నా ముద్దు కాదు ఏమి కాదు అని మీరు ఇది ఇంకా మీరు వేరే విధంగా
అయిపోయింది, పైసలు వద్దు ఏమొద్దు, నేను వెళ్ళిపోమని ఎడికాను ఫస్ట్.
దేనికి వెళ్ళిపోలే?
నువ్వు వెళ్ళిపోరా బయట.
మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? నేను వచ్చాను, మీరు ఎందుకు పిలిచారు?
తప్పు అయిపోయింది అన్న, తప్పు అయిపోయింది. నిన్ను అనవసరంగా పిలిచినాం మేము, అదే తప్పు
దేనికి పిలిచారు?
అరే ఆ ఇస్తే తీసుకుంటావా అమ్మాయి అనుకున్నా.
అయిపోయింది. నీకు ఒక పైసలు ఇస్తే ఇంట్లో గుర్తొస్తారేమో, ఇంట్లో కోసం అన్న తీసుకుంటేమో
నాకు
వాల్యూ లేదు.
అనుకున్నాం. నీకు ఆ వాల్యూ లేదు, వద్దు.
నాకొద్దు.
ఇంకో నీ చెల్లె గురించి అన్నందుకు కొట్టినావు కదా, నెక్స్ట్ టైం మీ దగ్గరకు వస్తే కొట్టుడు కాదు, ఇవన్నీ చింపేస్తాను, గుర్తుపెట్టుకో అన్నా,
చూద్దాం చూద్దాం, ఇగో చూద్దాం
చూసుకోరా, గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో.
గుర్తుపెట్టుకోమని చెప్పు అంతే.
చూద్దాం.
నేను ఒక ఇజ్జత్ ఇచ్చిన, ఇప్పుడు నీ చెల్లె దగ్గరకు వస్తే నన్ను కొట్టినావు, నేను కూడా గమ్మున ఉన్నాను.
సరే చూద్దాం.
ఎందుకంటే నేను ఒక మాట అన్నా చెల్లె అయిపోయింది. రేపటి రోజు నువ్వు వచ్చి సేమ్ టార్చర్ చేసినావు అనుకో, ఈసారి నుండి నా దెబ్బలు ఏందో చూపిస్తా, నువ్వు ఎంత పెద్ద దారికార్యం తెచ్చుకుంటావో తెచ్చుకో, తెచ్చుకో తెచ్చుకో.
తెచ్చుకో, నేను తెచ్చుకోవడం అందుకే నేనే ఉంటాను.
నువ్వు నువ్వు సరిపోవు కానీ నువ్వు ఎవరిని తెచ్చుకుంటావో తెచ్చుకో, రైటా?
చూద్దాం.
రావద్దు అన్నప్పుడు రావద్దు అన్నా.
నేను వస్తాను. ఇప్పుడు ఏంటి?
అన్ని మంచి పద్ధతిగా చెప్పిన. అరే ఇప్పటి వరకు ఏ రోజైనా నీ మీద చేసినారా?
నేను వస్తాను, నేను వస్తాను.
నేను ఇట్లా గల్ల పట్టుకున్నాను ఏ రోజైనా చేసినానా?
గల్లా పట్టుకోవడం వేయలేదు,
వేసినానా? నేను వేసినా నా చెయ్యి నీ మీద అన్న? వేసినానా అన్న? నువ్వు ఈ
అరే అడిగిన
వేయలేదు.
రోజు నువ్వు వేసినావు, ఎందుకు వేసినావు?
క్వశ్చన్కి ఆన్సర్ నువ్వు.
నీ చెల్లె దగ్గరకు వచ్చినావు అని వేసినావు.
మరి ఇంట్లో నా ఫ్యామిలీ గురించి నువ్వు రావద్దే వస్తుంది.
ఇప్పుడు నాకు కూడా ఈ మంట ఇష్టం రా, నువ్వు మా దగ్గరకు వస్తున్నావు, నేను ఏం చేయాలి? నేను చెప్పు ఏం చేయాలి?
ఏం చేస్తావు? పిలిచినప్పుడు తెలియదేటి బ్రో?
ఏం పిలిచినప్పుడు రా భయ్, ఏంది ఇటు పక్క నువ్వు చూసినావా?
ఆ అమ్మాయి ఇటు పక్క ఉంటుంది, అటు పక్క ఉంటుంది.
చూడు ఏమంటుండు నిన్ను, ఇటు పక్క ఉంటావు అంటే
కొన్ని రోజులు ఆగు, కొన్ని రోజులు.
చంప చంప అలవాడతా, చెప్పుతాను కొడతా.
అటు పక్క ఉంటావు అని. మళ్ళా
ఏం కావాలో చెప్తావా?
నా చెల్లి, నా చెల్లి.
ఏం కావాలో చెప్తావా? ఏం కావాలో చెప్తావా? ఏం కావాలో చెప్తావా?
నువ్వు కొట్టక ఆగు, కొట్టక ఆగు.
అరే ఆగు కొట్ట.
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
మళ్ళా ఆయన అర్థమవుతుందా ఆయనకి?
నా చెల్లి గురించి అర్థమేంటి? నువ్వు ఎవడో చేయి చేసుకున్నాక నువ్వు నాకు పుట్టావా ఏటి?
నీ చెల్లి ఒక్క నిమిషం.
మరి మా అమ్మమ్మకి మా
సరే వడ్లే,
మరి ఎందుకు వస్తున్నావురా?
అత్తకైనా?
సరే
మరి ఎందుకు నా ఇంట పడుతున్నావు?
మా అత్త పుట్టావా నువ్వు చేయి చేసుకున్నావు?
మరి ఎందుకు నా ఇంట పడుతున్నావు?
వడ్లే దా దా అన్నా. నువ్వు ఒక అమ్మాయిని ఎట్లా అంటావు మరి? అటు ఉంటుంది ఇటు ఉంటుంది అని నువ్వు చేసింది కరెక్టా?
మరి ఏంటి నీకు తెలుస్తుంది,
నువ్వు అన్న
కూడా
నీకు తెలుస్తుంది, నేను చూపిస్తాను.
ఇప్పుడు నేను అంటారా భయ్, ఇంకొక నిమిషం నేను అంటా, నేనేమంటా తెలుసా?
చూపించుకో.
ఇప్పుడు మీ ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉంది, ఆమె కూడా ఇట్లనే అటు పోతుంది ఇటు పోతుంది, నీ కోపం రాదా? కోపం రాదా?
దేనికి వెళ్తారు?
కోపం రాదా? వస్తుంది కదా.
దేనికి వస్తారు
నువ్వు అట్లా ఎట్లా అంటావు రా భయ్ ఒక అమ్మాయిని మళ్ళీ అటు ఉంటుంది ఇటు ఉంటుంది అని?
బ్రో? నేను చూపిస్తాను బ్రో నీకు.
ఏం చూపిస్తావు నువ్వేం చూపిస్తావు చూపిరా, నేను ఈయనే ఉంటా,
చూపిస్తాను,
ఈయనే ఉంటా తెలుసు కదా. నువ్వు రా, నువ్వు ఎంతమందిని తీసుకొస్తావు తీసుకురా.
తీసుకొస్తా.
ఇప్పటి వరకు నీకు ఇజ్జత్ ఇచ్చిన, మీ ఇంట్లో మీ మమ్మీతో మొన్న మాట్లాడినప్పుడు నాకు ఒక మంచి పని చేయాలనిపించింది, వచ్చినా కానీ ఇంకా అది లేదన్నా, ఇంకా నీయతే లేదు చెప్తున్నా కదా నేను.
నేను తీసుకు నా ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు చేయడం ఏంటి హెల్ప్?
నువ్వు ఉన్నంత వరకు నీ ఇల్లు ఆడనే ఉంటుందిరా, నీ ఇంట్లో అదే దరిద్రంలో ఉంటారురా నీ
ఏ
ఏదో వాళ్ళ
వల్ల
చూద్దాం,
చెల్లి ఇంకా మంచిగా పని చేస్తే పైకి వెళ్తారా?
అన్న. అదే చెప్తున్నా కదా, ఈయన వల్లనే ఆయన ఇంట్లో దరిద్రం ఉంది.
ఏడో
తాగుడు, తిరుగుడు, అమ్మాయిలు వెనకాల పడుడు, ఆ ఒక డ్యూటీ చేసుకుని లేదు ఏం లేదు.
వాళ్ళ చెల్లి పైసలు కూడా తీసుకుంటా అంట.
నా ఇష్టం, డ్యూటీ చేసుకోవట్లేదు.
నీ ఇష్టం రా భయ్, నీ ఇష్టం, నీ లైఫ్ నువ్వు ఏమని చేసుకో. ఈడ రాకు, ఈడికి రాకు.
నీకేటైంది? ఏంటి?
ఇప్పుడు అమ్మాయికి ఇష్టం లే అన్నప్పుడు రావద్దు, రావద్దు రా భయ్.
దేనికి రావద్దు? నా ఇష్టం, వస్తాను.
అరే ఇదేంద్రా, అమ్మాయి ఇష్టపడితే పోరా భయ్, అమ్మాయి ఇష్ట అమ్మాయి ఇష్టపడితే రారా భయ్.
ఎందుకు లేదు నీకు, ఎందుకు రాను?
అమ్మాయికి ఇష్టం లేదు, నీకు ఎందుకు బ్రో? నీకు నీ ఎవడవి అడగనాక అమ్మాయి చెప్పాలి.
నువ్వెవరు రామాట నీకు? ఎవర్రా నువ్వు?
నువ్వెవరిది?
ఆయన ఏమవుతాడో తెలియదా
ఏంటి నేను పిలిచా
ఏంటి? నువ్వు చెప్పు ఇప్పుడు.
మళ్ళీ
అరే ఇది కరెక్ట్ కాదురా భయ్, కరెక్ట్ కాదు.
వచ్చి కథలు పడకు,
ఇస్తాను. నువ్వు అన్నావు కదా,
అరే ఏందన్నాడు?
ఏం చూపిస్తావు?
వార్నింగ్లు ఇస్తున్నావు కదా,
అరే నువ్వు వార్నింగ్ ఒకటి ఇయ్యలే నీకు, నీకు వార్నింగ్ ఇయ్యలే.
చూపించుకో.
వార్నింగ్లు ఇస్తున్నావు కదా ఇప్పుడు నేను.
నువ్వే నీ చెల్లె దాకా వస్తే నీకు చెయ్యిలు వేసినాయి, నాకు మా ఇష్టమైన వాళ్ళ దగ్గరకు వస్తే మా చెయ్యిలు ఇవ్వద్దు, కాళ్ళు ఇవ్వద్దు, ఏం లేవద్దు కదా.
దేనికి లేస్తే మీరు మరి నా చెల్లి అని మాట్లాడినప్పుడు
నీకెందుకు లేచిందిరా మళ్ళీ చెయ్యి? నీ చెల్లిని అన్నప్పుడు నాకు ఇక్కడ అంటే కూడా కోపం వస్తుంది. అనొద్దు ఇంకొకసారి, అనొద్దు ఇంకొకసారి అన్న.
ఎక్కడ ఏది
నువ్వు అన్నీ చూపి, నువ్వు అన్నీ చూపియాలా, నేనేం చేసి చూపిస్తానో చూస్తాను.
అంటనే అంటనే చూద్దాం.
నేను ఇప్పటి వరకు మంచిగా నా పేషెన్స్ లెవెల్ చూపించినా, నేను చూపించినా నేను ఏ రోజు చేయలే, మా వాళ్ళు వచ్చి చేయలేసిన అని కూడా ఆపినాను.
సరే.
అప్పుడు సారీలు కూడా చెప్పినాను, సారీలు కూడా చెప్పిన.
మళ్ళీ వస్తారా వాళ్ళు? కొట్టడానికి వస్తారా ఇప్పుడేంటి?
నీ కాళ్ళు అవసరమే లేదు రాబే. ఏంది నేను గాజులు వేసుకున్నాను వాళ్ళని తీసుకురానికి?
కొట్టడానికి
నేనే మస్తు అయిపోతారా నీకు?
మరి అలాగా అంటున్నావు కదా. చూద్దాం చూద్దాం వద్దునే చూద్దాం.
తట్టుకోలేవురా బే నువ్వు, నువ్వు తట్టుకోలేవు చెప్తున్నా కదా. పో పోయి
నేను నేను దేనికి వెళ్ళను, నేను
పోయిడికి రానా, నేను పంపించాను.
ఓ నా
ఇప్పటి వరకు ఇజ్జత్ ఇచ్చినా నువ్వు ఎప్పుడైతే ఆ పైసలు కింద పడేసినావు చూడు,
ఎందుకు వెళ్ళను, వెళ్ళను వెళ్ళను
పోయిపోయా మూరుకుంతో
అప్పుడే
వెళ్ళే.
మాట్లాడుతున్నావు పా.
మూర్ఖుడు కాదు. ఎప్పుడైతే పైసలు కింద పడేసినావు చూడు, అప్పుడే నీ మీద ఉన్న రెస్పెక్ట్, నీ మీద ఉన్న ఒక పాపం అని ఉంది చూడు, ఆ పాపం తీసేసినాను.
నా పైసలు అలాగే ఉంటుంది, నా పైసలు అక్కడ ఉంటాయి, నా పైసలు అలాగే ఉంటాయి, నా పైసలు అలాగే.
ఏంది అందుకనే ఇంట్లో ఫస్ట్ ఇంట్లో చేయరా హెల్పులు పోయి మీ ఇంట్లో ఒక పది రూపాయలు ఏం చూసుకుంటావు, ఏం చేస్తున్నావు రా బే నువ్వు?
నేను ఆ చేయను, నేను చూసుకుంటాను, నువ్వు చెప్పక్కలేదు. నీ బంధుకు నా ఇంట్లో వాళ్ళ గురించి చెప్తున్నావు, నేను చూసుకుంటాను, మా ఇంట్లో వాళ్ళు నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను.
నువ్వు ఈడ కూడా రాకురా బే, మీ ఇంట్లో చూసుకో, వేరే ఇంట్లో దగ్గర రాకు.
ఇక్కడ కూడా వస్తాను, వస్తాను వస్తాను వస్తాను.
రావద్దు అన్న, రావద్దు అన్న, రావద్దు అన్నాడు, రావద్దు అన్నాను. అరే నాకు కోపం తెప్పియకు, నేను చెప్.
నా ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడొద్దన్నా అలాంటప్పుడు.
నడు నడు, ఎందుకు ఇంకెంతలే, పో పో.
ఏంటి మీ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడితే డబ్బులు ఇస్తే చూసుకో.
మరి అట్లనే ఉంటుంది ఇక్కడ. నువ్వు వీళ్ళ దగ్గరికి వస్తే అలాగే ఉంటుంది, రాకూడదు.
ఏంటి దేనికి రావద్దు?
రావద్దు.